నటుడు dhanush aishwaryaకు విడాకులు మంజూరు చేస్తూ చెన్నై ఫ్యామిలీ కోర్టు తీర్పునిచ్చింది. ఇరు వర్గాల మధ్య ఏకాభిప్రాయం మేరకే ఈ కేసులో తీర్పు వెలువడినట్టు తెలుస్తుంది. దీంతో తమిళ సినిమా స్టార్ కపుల్ గా పేరున్న dhanush aishwaryaల వైవాహిక జీవితానికి తెరపడినట్టే. తమిళ చిత్రసీమలో ప్రముఖ నటుడు dhanush సూపర్ స్టార్ rajinikanth పెద్ద కూతురు ఐశ్వర్యను ప్రేమించి 2004లో పెళ్లి చేసుకున్నారు. dhanush కంటే ఐశ్వర్య వయసులో పెద్దదైనప్పటికీ ఇరు కుటుంబాలు పూర్తి అంగీకారంతో వీరి వివాహం జరిపించారు. అప్పటి నుండి హ్యాపీగా లైఫ్ లీడ్ చేస్తున్న వీరిద్దరికీ యాత్ర, లింగ అనే ఇద్దరు కొడుకులున్నారు. వీరిలో పెద్ద కొడుకు ఇప్పటికే సినిమాలోకి ఎంట్రీ ఇచ్చేందుకు రెడీ అవుతున్నాడు. ఈ క్రమంలో dhanush aishwarya మధ్య మనస్పర్ధలు రావడంతో విడిపోయేందుకు నిర్ణయించుకున్నారు.